బ్రహ్మార్పణం. సేవకులు, పుత్రులు, భర్త, భార్య, దేహబంధువులు మొదలగు వారు ఏ విధముగా బాధించినా అతడు వికారము చెందడు, ఆనందించుతాడు. తన స్థితిలో ఉండుట మరువడు. మాయ కదా ఈ ప్రపంచము అని జ్ఞానంగా మాట్లాడతాడు తప్ప ఏది పట్టించుకోడు, ఉబలాట పడడు. అందువలన నిబ్బరంగా, స్థిరంగా, బ్రహ్మంగా ఉండగలము. నేను అందరి వలన మాయకు లోబడక ఆత్మజ్ఞానంలో ఉన్నాను. నాకు అందరూ గురువులే. తిట్టిన వాళ్లే పెద్ద గురువులు. జీవిత నిత్యకృత్యాలలో కూడా జ్ఞాని శాంత మనస్సుతో కూర్చొనగలడు. బ్రహ్మార్పణం.